పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా వివిడి న్యూస్ టీవీ మీది సమస్య మాది పరిష్కార అన్వేషణ సంప్రదించండి వివిడి న్యూస్ టీవీ నైన్ త్రీ నైన్ టూ త్రీ ఎయిట్ ఒకటి వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తారా లేదా మీరు ఎన్నికల్లో పండగ పండలేడు కూర్చోండి లే లే కొంచెం ఇస్తారే నాకు ఏది సరి కూర్చోండి కూర్చోండి చూన్నాను నాకు లేదే ఇంకా అడగలేదు ఏ సాంప్రదాయం దయచేసి ఒప్పుకుంటావు కదా చెప్పండి చెప్పండి హలో కొనసాగిస్తారా లేదా మా సబ్ అడిగిన అధ్యక్ష వానండీ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా ఎన్నికల్లో ఎన్నికలు ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఐదు వేల రూపాయలు కాదు వాళ్ళకి పదివేల రూపాయలు గౌరవ గౌరవ వృత్తిస్తారని చెప్పి ప్రయత్నం ఇస్తారని చెప్పారు అది ఇస్తున్నారా లేదా ఈ రెండే రెండు కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం లేకపోతే లేదు ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు అసలు వ్యవస్థ లేదంటున్నారు వ్యవస్థ లేకపోవడం అధ్యక్ష వ్యవస్థ వచ్చి ఉంది కాకపోతే ఆ రెన్యూలు ఇంకా ఇంకా సమయం ఉంది ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి తొందర ఎందుకు వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు ఇప్పుడు ఇప్పుడు మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చే యాంటీడైట్ తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో ఉందానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా ఇవ్వచ్చు కదా ఇవ్వ ఇవ్వకూడదు ఎక్కడ ఉంది మ్యాగ్డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడ ఉంది చట్టం చట్టం మంత్రు కదా